ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వల్లూరు ఎస్టీ కాలనీలో పర్యటించి స్థానిక గిరిజనుల సమస్యలను నేరుగా అడిగి తెలుసుకున్నారు. కాలనీ పరిస్థితులు, ప్రాథమిక సదుపాయాల లోపాలు, విద్య, ఆరోగ్య రంగాల్లో ఎదురవుతున్న ఇబ్బందులపై అక్కడి ప్రజలు తమ ఆవేదనను ఆయనకు తెలియజేశారు. గిరిజనుల అభివృద్ధి కోసం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను వివరించిన సోమిరెడ్డి పామాయిల్ కంపెనీల సిఎస్ఆర్ నిధులను ఉపయోగించి ప్రాంత అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు అమలు చేస్తున్నట్లు చెప్పారు. అదానీ, ఎస్ఈఐఎల్ కంపెనీలు విద్య, ఆరోగ్యం, తాగునీరు వంటి సమస్యల పరిష్కారానికి సహకరిస్తున్నాయని వివరించారు. గిరిజనుల జీవన ప్రయాణాలు మెరుగుపడేలా మరిన్ని కార్యక్రమాలు చేపడతామని హామీ ఇచ్చారు. ప్రజలు అభ్యర్థనలు సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్లి వేగంగా పరిష్కరించేలా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు.
ఈ కంప్యూటర్ రూమ్ అన్నీ ఏర్పాటు చేస్తున్నారు. అందుకని ఇటు బొంగే, ఇటు కార్గిల్, పక్క పక్కన ఉన్న బ్రహ్మదేవము ప్లస్ వల్లూరు ఇవి దత్తత తీసుకోవటం చాలా సంతోషం అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఇప్పుడు ఒక్క నిమిషం అయ్యిందే. 20 మందికి 2700 లెక్కన ఒక్కొక్క కిట్టు 54,000 ఇచ్చారు. అట్లే టెక్నాలజీ డెమాన్స్ట్రేషన్ 11 మందికి ఒక్కొక్కరికి ఈచ్ 14,000 లెక్కన 1,54,000 పెట్టారు. అట్లే స్ప్రింక్లర్స్ ఒక 7 మందికి ఒక్కొక్క స్ప్రింక్లర్ 24,000 లెక్కన 1,68,000, మొత్తం కలిసి 3,76,000 ఈ ఊర్లో ఖర్చు పెట్టే పరిస్థితి వచ్చింది. ఇవి ఇంకంత ఇంత. తర్వాత నేను చెప్పాను కార్గిల్ ఏం చేస్తుందో చెప్పాను. నేనేమంటానంటే మ్యాక్సిమం ఈరోజు ఇక్కడే బ్రహ్మదేవం పంచాయతీలోనే జెన్కో రోడ్లో ఎకరా 87 సెంట్లు ఇస్తున్నాము. CL company thermal power project 20 కోట్లు పెట్టి ఒక మంచి హాస్పిటల్ కట్టించేదానికి ముందుకు వచ్చారు. ఆ ఫార్మాలిటీస్, ఆ ల్యాండ్ అలొకేషన్ ఇవన్నీ ప్రయత్నం చేస్తున్నాము. వీలైనంత తొందరగా చేస్తాం. ఇటు కృష్ణపట్నం Adani Krishnapatnam port, CL thermal power station plus palm oil companies అన్నిటినీ ఉపయోగించి మ్యాక్సిమం సిఎస్ఆర్ ఫండ్స్తో ప్రభుత్వం నుంచి తెచ్చే నిధులు కాకుండా మా శక్తి.
మరి keep watching A1TV Telugu News.
25లో రైతుల్లో.